ఇగో చెట్లు వచ్చినాయి. అయితే ఈ మధ్యాహ్నం అవుతుంది ఇప్పుడే, వాళ్ళు దించుతున్నారు. ఇంకా ఇవి రేపు పెడతాము. సరే నీళ్ళు పట్టండి అంటే నీళ్ళు పడుతున్నా. చెట్లు అయితే బ్రహ్మాండంగా ఉన్నాయి. చూపెట్టినా కాయలు చూడు, మామిడికాయలు పంపి. మేము ఫైవ్ ఇయర్స్ చెట్లు రేట్ ఎక్కువైనా సరే ఫోర్ ఇయర్స్ దాటిన చెట్లే కావాలని చెప్పినాము. అన్నట్లే తెచ్చిండు. నేను వాళ్ళ డీటెయిల్స్ కూడా మీకు పెడతా, మీకు నచ్చినట్లయితే చూడండి, తీసుకోండి. మంచి చెట్లు ఆంధ్ర నుంచి వచ్చినాయి చెట్లు, ఆంధ్ర నుంచి తీసుకొచ్చారు. ఈ రోజే లోడ్ దిగింది, అన్ని దించుతున్నారు. కొబ్బరి చెట్లు, మామిడి చెట్లు, ఉసిరి చెట్లు, అంజీర్ చెట్లు, సీతాఫలం, రామాఫలం,
దాంట్లోకి వెళ్ళిపో
ఏంటిది అంజీరు, అన్ని ఎన్ని రకాలంటే మొత్తము ఎన్ని రకాలు చూస్తున్నారా? మొత్తం టూ హండ్రెడ్ ట్రీస్ అవుతున్నాయి. అగో తనే తెచ్చింది.
ఇదొక
సత్యబాబు చూడు, ఇట్లా చాలా ఇట్లా పడితే
ఇది వేరే వాళ్ళకా?
తేగానే పెట్టేసి ఉంటే అయిపోయేది. కాకపోతే మాకు వర్కర్స్ లేరు, వాళ్ళు రావడమే లేట్ వచ్చారు. సో ఇట్లనే వదిలేస్తే ఇవి వాడిపోతాయి కదా, అందుకోసమే నీళ్ళు పట్టి పెడుతున్నా. రేపు వర్కర్స్ వచ్చే వరకు నీళ్ళు పట్టి పెడితే మళ్ళా పొద్దునే పెట్టేస్తారు.
ఈ ఈ లాట్ కదా, ఈ లాటే కాదు.
నేను మొత్తం చెట్లు అన్నీ పెట్టిన తర్వాత అన్నీ చూపిస్తా.
సరే.
జామ చెట్లు అయితే చిలక కొట్టిన జామ జామకాయ ఉండే కాయ.
అవును, సరిపోతుంది.
చెట్లు చూసారు అన్నీ ఎంత అంత సైజులో ఉన్నాయో, చాలా మంచిగా ఉన్నాయి. ఇది మళ్ళీ ఒక కాయ సాయంత్రం కూడా పట్టాలి నేను.
ఇగో ఇవి కొట్టకు, ఈ రిటర్న్ పోయేటి.
ఎటుకు పోయేటి అవి
ఈ ఐదు కొబ్బరి చెట్లు కొట్టకు.
నీళ్ళు కొట్టద్దన్నాడా? మరి చచ్చిపో.
తీసుకెళ్తారంట బండ్లని.
ఇది ఫోర్స్ ఎక్కువ వస్తున్నాయి వాటరు, ఫోర్స్ ఎక్కువ వస్తున్నాయి. ఏం కాదు ఇట్లా పడితే.
ఏం కాదు, ఏం కాదు, పైన వాటి చెట్లకు.
కొంచెం పై ఉప్పు తీయవా? కొబ్బరి చెట్లు కూడా ఫోర్ ఇయర్స్ ఉన్నాయి.
ఇవన్నీ కూడా ఆంధ్ర నుంచి తెప్పించినాం. ఇక్కడే ఉంటారు వాళ్ళు. అయితే వాళ్ళే సొంతంగా ఇట్లా చేసి వీళ్ళు తయారు చేస్తుంటారు అన్నమాట. ఫోర్ ఇయర్స్ పైన ఉన్న చెట్లే కావాలి, కాస్ట్ ఎంత ఉన్నా సరే ఫోర్ ఇయర్స్ పైన ఉన్న చెట్లే కావాలి, పెట్టగానే వన్ ఇయర్లో మాకు పంట రావాలి, పెట్టగానే గార్డెనింగ్ అసలు తోట టూ ఇయర్స్ తోట పెట్టినట్లు ఉండాలి అని చెప్పి సపరేట్గా తెప్పించుకున్నాము ఒక లోడు. ఇక్కడే దిగింది అది. ఇక్కడ జామకాయ పెట్టిన డాడీ తింటుండ అయింది. కాయలు కూడా వచ్చినాయి ఇట్లా. అన్నీ ఇవేమో నిమ్మ చెట్లు, ఇది వచ్చేసి గజనిమ్మ, పెద్దగా వస్తాయి ఈ కాయలు, పచ్చడి చేస్తారు, ఇంతలా వస్తాయి. జామ చెట్టు హైబ్రిడ్ ఇవి. ఇదిగో కాయలతోనే వచ్చినాయి మొత్తం.
నిమ్మకాయలు తీసుకోండి, పొలం విరిగిపోయింది, మాట్లాడుతుంది లోడింగు.
ఏది
ఈ కాయలన్నీ ఉంటాయండి. ఇది రబ్బు విరిగిపోయింది.
ఇది ఒకటి ఇరిగిపోయింది కదా,
ఇవి ఇవి అన్ని కాయలండి. ఇదిగో తీసండి ఆ కాయలు ఉన్నాయి. తయారయ్యాక కోసుకుంటారు కానీ కొంచెం ముగ్గు కదా. నిమ్మకాయలు అదైతే కోతులు రావాలేమండి ఇక్కడ. అక్కడైతే ఉన్నాయి బాబు. వచ్చి దోవలో పొద్దున్నే వస్తుంటే చీకటితో మేము రోడ్డు మీద పొడుగులా దొలుతున్న ఇంత పిల్లలు కూడా ఉన్నాయండి అట్లా.
అక్కడ ఉన్నాయి కోతులు. అవును కోతులు ఉన్నాయి.
అయ్యో బాబు, కోతులు ఉన్నాయండి. అవి ఇక్కడికి వస్తే మాత్రం మరి మీరు మనుషులు కాపలా వేసుకోవాలి. ఇక్కడ
ఫస్ట్ నుంచి ఒక కాపలా వస్తున్నాడు మనిషి.
వస్తున్నాడండి, గొడవ లేదండి. అది ఇప్పుడు ఇప్పుడు నుంచి ఈ కాయలన్నీ అలర చేసేస్తాను, ఈ జామకాయలన్నీ కూడా అలర చేసేస్తాను చెప్తే ఇక్కడ లేవండి. ఈ సొందుని కాపాడలేదు రండి మాకు. మొన్న వచ్చాం కదండి, మొన్న కాపాడలేదు.
చెట్లు అయితే చాలా బాగున్నాయి. చెట్లు తెచ్చింది తినే వాళ్ళ బాబు ఇద్దరు చక్కగా బాబు.
నాగరాజు మిమ్మల్ని ముందే ఎరుగుడు అంటే నాగరాజే చెప్పాడండి. ఇది పెద్ద అబ్బాయే చెప్పాడండి, చిన్న అబ్బాయికి తెలదు.
ఫస్ట్ పెద్ద బాబునే కలిసినాము,
ఆయనే పురమాయించాడండి మళ్ళీ.
ఆ తర్వాత చిన్న బాబు.
ఇప్పుడు ఇంకోటి ఉందండి బాబు మీకులాగా, ఇప్పుడు మీకులాగా ఇంకోటి ఉందండి పాతది.
ఏంటిది? ఆహా ఓకే.
ఇప్పుడు మాకు మనుషులు దొరుకుతలేదు కూలీలు.
ఆహా
పదిహేను వందలు పదహారు వందలు పద్దెనిమిది వందలు అడుగుతున్నారు ఆంధ్ర నుంచి అయితే. ఇక్కడ అయితే ఇప్పుడు పదిహేను వందలు అడుగుతున్నారండి.
ఇక్కడ వెయ్యి రూపాయలు కదా.
పెట్రోల్ అయితే పెట్టుకుని మరి భోజనం ఖర్చులు ఇవన్నీ పెట్టుకుని పదకొండు వందలు ఇమ్మంటున్నారండి ఇక్కడ వాళ్ళు.
ఓకే. చెట్లు చెట్లు అయితే అన్నీ చాలా బాగున్నాయి. వీళ్ళే వీళ్ళ పిల్లలు, వీళ్ళు బయట నుంచి తెచ్చి పెడతారు.
చెట్లు పని కట్టి తీసుకొచ్చారండి, రెండు రోజుల ముందర వచ్చారండి ఎల్లుడి.
నేను మొత్తం గార్డెనింగ్ అంతా చెట్లన్నీ పెట్టేసిన తర్వాత ఫుల్ వీడియో పెడతా మళ్ళా.
ఇగోండి ఇగో
ఇచ్చినట్టు నేను కొంచెం తిన్నా, మా రాముడు తినేసినట్టుండు.
ఇగో జామకాయలు.
ఇగో అంజీరు, అంజీరు కూడా కాయలు వచ్చినాయి చూడండి అన్న.
ఇగో ఇగో రెండు చెట్లు అండి, ఈ రెండు పురమాయించుకున్నారేమో. ఇక లోపల ఉన్నాయి. ఇగో ఇంగ్లీష్
ఇగో ఇది దానిమ్మ, దానిమ్మ కూడా ఇది కాయలేమో ఉన్నట్టుంది.
ఇగో పైన ఇగోండి కాయలు దానమ్మ చివర్లో.
మా ఇవన్నీ పెట్టేసిన తర్వాత నేను ఫుల్ డీటెయిల్స్, వాళ్ళ ఫోన్ నెంబర్స్ అవన్నీ కూడా నా మన ఛానల్లో పెడతా. అయినా కూడా ఇట్లాంటివి పెట్టించుకోవాలి చేయాలి అంటే ఇది వీళ్ళు బెస్ట్ అని నేను చెప్తా. ఎందుకంటే రేట్లు కానీ వర్క్లో కానీ మనకు మెయిన్ చెట్లు కదా ఇంపార్టెంట్. రేట్ పక్కన ఉంచితే చెట్లు ఇంపార్టెంట్. చెట్లు అయితే మనం ఏ సైజులో ఏ ఇయర్ ఎన్ని ఇయర్స్ మొక్కలు కావాలన్నా ఎట్లా కావాలన్నా వీళ్ళ దగ్గర పర్ఫెక్ట్ మొక్క మొక్కలు అయితే, ఎందుకంటే వీళ్ళే అంట్లు కట్టి అక్కడ తాకుతుంటారు. సో వాళ్ళు తెచ్చారు. మొత్తం అయిపోయాక నేను ఫుల్ వీడియో, మా ల్యాండ్ ఎంత ఉంది చాలామంది అడుగుతున్నారు ఎంత ఉంది అనేసి. మా ల్యాండ్ ఎంత ఉంది, మేము ఎంత తీసుకున్నాము, ఇప్పుడు ఎంత నడుస్తుంది, ప్రీకాష్ వాళ్ళు నేను ఎంతకు మేము చేయించాము, అట్లనే బోర్ ఎంత అయింది, బోరు త్రీ టైమ్స్ వేయించాము మీకు తెలుసు కదా.
ఈ చెట్టు ఈ చెట్టు పేరు ఇదే గంగరేజ్గా గంగరేజ్గా ఏమో అంజి అంజీరు పళ్ళు అండి.
గంగరేగాయలు, అంజీరు పండు. తోటలోకి చెట్టు రాగానే జామకాయ తిన్నా, తర్వాత నిమ్మకాయలు, సపోటా, గంగరేగాయ. ఇంకా మన దాంట్లోకి రాగానే మన చెట్టు అయిపోయింది, మన చెట్టు పండు తినేస్తున్నాను అనమాట కాయ. ఫుల్ డీటెయిల్స్, గుంతలకి ఎంత అయింది, చెట్లకి ఎంత అయింది, చెట్లు చేయించడానికి ఎంత అయింది, బోర్ ఎంత అయింది, సంపు ఎంత అయింది, మొత్తం టోటల్ మేము పెట్టిన ఖర్చు ఎంత అయింది, నేను ఫుల్ డీటెయిల్స్ అంతా కూడా మన ఫా మా ఫామ్ ల్యాండ్ ఇవంతా అయిపోగానే అన్నీ చూపించుకుంటూ ప్రతిదీ నేను డీటెయిల్గా మీకు ప్రతిదీ వివరిస్తా. మన ఛానల్ చూస్తూ ఉండండి. మీకు కూడా రేపు ఎట్లా చేయాలి అనేది ఒక ఐడియా వస్తుంది కదా. గేట్ దగ్గర ఎట్లా చేయించాము, గేటు అంటే ప్రతిదీ కూడా వర్క్, ప్రతిదీ కూడా నేను అమౌంట్ ప్లస్ ఎంత పెట్టాము, ఎట్లా చేసుకోవాలి, ఇంకెట్లా చేస్తే బాగుంటుంది, నా అనుభవాలు మీతో షేర్ చేసుకుంటా. ఇప్పుడైతే ప్రజెంట్ చెట్లు అయితే వచ్చినాయి. నేనైతే చెట్లను చూసి సాటిస్ఫై అయినా. పోయి ఇంకా చెట్లకు నీళ్ళు అవి పడిపించేసి కొంచెం అట్లా ఉన్నామంటే రేపు పొద్దున వచ్చి వర్కర్స్ పని చేస్తారు. ఇప్పటికే మధ్యాహ్నం అయింది, ఒకటి అవుతుంది. వచ్చి దించుకున్న వరకు ఇంత టైం పట్టింది. సో ఇంకా ఈ ఎండలో పెట్టేకంటే ఇట్లా పెట్టేసి నీళ్ళు అయితే పట్టేసి ఇప్పుడు మళ్ళీ ఈవినింగ్ ఒకసారి నీళ్ళు పట్టి పెట్టేసినాం అంటే మార్నింగ్ వచ్చి వర్కర్స్ వర్క్ స్టార్ట్ చేస్తారు. అంతా మొత్తం అయిపోయాక మళ్ళీ కంప్లీట్.
ప్యాకెట్లు మీరు ఎక్కువ పెట్టండి, ప్యాకెట్లు ప్యాకెట్లు వాటర్ ఎక్కువ పోయి.
ఇక స్టార్ ఫ్రూట్ కూడా వచ్చిందంట, పట్టుకొచ్చింది.
కరెంట్ పోయిందా? కరెంట్ పోయిందా?
డాడీ.
బండి.
రుద్రాక్ష చెట్టు చూసినారా ఎంత పెద్దగా ఉంది, పైన ఇంకా పెద్దగా ఉండేనంట. అయితే ఇరిగిపోయిందంట లోడ్ చేసేటప్పుడు. మొక్కలైతే four five four five years మొక్కలు కావాలన్నా కాబట్టి అన్నీ పెద్ద పెద్ద మొక్కలే తెచ్చారు. ఇగో ఉసిరి చెట్టు కూడా చాలా పెద్దది, చిన్న ఉసిరి, పెద్ద ఉసిరి, మళ్ళీ ఇరిగిపోయినాయి. ఇది ఇంకో జామకాయ, ఇందాక ఒక జామకాయ నేను తీసిన. ఇది హైబ్రిడ్, లోపల రెడ్ ఉంటుంది కదా, ఇది కూడా చిలక కొట్టేసింది పండు. ఇక తినేసేని ఒకటి తిన్నా ఆల్రెడీ.
ఇది స్టార్ ఫ్రూట్.
నర్సరీ దగ్గరికి ఎవరో వచ్చినట్టున్నారు, ఒకసారి లిఫ్ట్ చేయి ఫోన్.
దా.
నర్సరీ దగ్గరికి ఎవరో వచ్చినట్టున్నారు, ఫోన్ లిఫ్ట్ చేయి. నా ఫోన్.
సరే, నీ ఫోన్ కదా, అదేరా.
ఇవన్నీ పెట్టేస్తే ఇప్పుడే తోటలాగా అయిపోయేటట్టుంది కదా మా ల్యాండ్.
చంద్రబాబు సన్నాసి.
ఎంత బాగా ఇవి వచ్చేసి కిందనే పెట్టగానే టూ ఇయర్స్కి కాయలు వచ్చేస్తాయి.
హలో, చెప్పండి, ఎవరు?
ఎక్కువ హైట్ రావు, హైబ్రిడ్
అవునండి, అవునవును, వస్తున్నాను వస్తున్నాను, లోపల ఉన్నాం.
నైన్ టెన్ ఫీట్సే వస్తాయి. మళ్ళీ టెన్ ఇయర్స్ తర్వాత పెరుగుతాయంట.
బయట మొక్కలు లోపల బయట లోపల ఉన్నాం.
నైన్ టెన్ ఫీట్స్ అనేది నేను ఏమంటున్నా అంటే మొదలు ఆయనతో ఇప్పుడే ఉన్నాయి కదా అని అనుకోకండి.
ఖాళీ ఉన్నాం. ఇక్కడ పక్కనే ఉన్నాం, ఐదు నిమిషాలు మేము ఆల్రెడీ చూసాము.
నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా నేను పంట వీటి నుంచి కొబ్బరి బొండాల నుంచి మన సబ్స్క్రైబర్స్ అందరికీ ఒకరోజు విందు పెట్టుకుందాం ఇక్కడ.
రావాలని నా దగ్గర.
నానా డాడీ వాటి సరిగ్గా పట్టలేడు, మనం పట్టేసాను వద్దామా?
ఆ! పట్టినట్టుగా ఉంది.
అయ్యేమో వాలిపోయి ఉన్నాయి ఇట్లా వాటర్.
ఆ!
అది సపోటా, అదేంటిది పాల సపోటా. అవన్నీ కిందికి దిగితే కానీ పెడితే కానీ చూపెట్టడానికి బాగుంటుంది. అప్పుడు దగ్గరుండి చూపెట్టి వాటి రకాలు చెప్పాలంటే నాకే తెలియదేమో మేబీ.
ఎవరు వచ్చారు చూడమ్మా.
అన్ని రకాలు తెప్పిస్తాం. మాకు తెలియని ఇంకా ఏమైనా ఉన్నాయా అని మా బాబు గూగుల్లో సెర్చ్ చేసిండు, ఫ్రూట్స్ ఇంకా ఏమైనా న్యూ ఫ్రూట్స్ ఉన్నాయా బాగున్నాయా అని. ఒకటి cherry fruit thousand twelve hundred ఎంతనో పడ్డది ట్రీ. అది చెర్రీస్ ఉంటాయి కదా, చెర్రీసే కదా అవి.
అవును.
అది కూడా అంటే గూగుల్లో కూడా సెర్చ్ చేసిండు ఇంకా ఏమైనా ఫ్రూట్స్ ఉన్నాయా అని. ఆల్మోస్ట్ అన్నీ కవర్ చేసినామనే చెప్పాలి. చూపిస్తా అన్ని.
అన్నా నమస్తే.
ఇగో రామఫలం
అయిపోయినాయి కదా మరి, ఇక్కడ లేరు కదా.
కాయలతోనే వచ్చినాయి. ఇవేమో పనస, ఇవి చిన్న వాటికి కింద వచ్చేస్తుంది కదా అవి అనమాట. ఇది రెండు రెండు రకాలు. ఇది వచ్చేసి స్టార్ ఫ్రూట్ చూసినా కదా, చూపెట్టినాము. ఇన్ని రోజులు చికెన్ మటన్ అన్నారు కదా, ఈసారి ఫ్రూట్స్ మీద పడతాం డైరెక్ట్. ఇంక ఇంతే పస పస. ఇగో ఇది వచ్చేసి ఇది ఇది మొన్న నేను రోడ్లో ఫస్ట్ టైం చూసా, వీళ్ళు ఇచ్చి ఫ్రూట్స్ అంటారు అని అన్నా కదా, అది కూడా అనమాట. ఆ చెట్టు కూడా తెప్పించాం. ఏమో లిచ్చినే కదా నాన్న.
ఆ! లిచ్చీ.
మర్చిపోయిన అంజీర్ తింటాను ఇద్దా.
జామకాయ తిన్నా, గంగరేకాయ తిన్నా, అంజీరు, సపోటా.
రాని
ఇప్పుడు మెయిన్ ఏంటంటే మా దగ్గర కొంచెం అటు మంకీస్ ఎక్కువ ఉన్నాయి, కోతులు పోచంపల్లి రోడ్లో. మనిషి అయితే ఫస్ట్ నుంచి వస్తున్నాడు వాచ్మెన్. ఈ టెన్ డేస్కి ఏమవుతుందో లే ఏం కాదులే అన్నట్టు అనుకుంటున్నాము. నిమ్మ ఫస్ట్ మా దానిలోకి వచ్చింది కదా.
పై పై కొమ్మ చూడమ్మ. ఏ కొమ్మ చెప్పు నాకు కొమ్మ కాయలు కొమ్మ.
ఇంకా మీద డైరెక్ట్ చెట్ల మీదనే పండ్లు తినుకుంటూ వీడియోలు పెడతా. ఇన్ని రోజులు చికెన్ మటన్ చూసి బేజారయ్యారు కదా, ఇంకా పండ్లు చూస్తూ బేజారు అవ్వండి.
వచ్చేయండి మరి తీసేస్తున్నారా?
సూపర్. ఓకే అండి.